महाराज की, बसवेश्वर महाराज की। కార్యక్రమానికి విచ్చేసిన వివిధ క్షేత్రాల పెద్దలకు, మరి వీరశైవ లింగాయత్ సంఘం హిందూ వాహిని కార్యకర్తలకు మరియు విహెచ్పి కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ శ్రీ వీరశైవ లింగాయత్ ధర్మ ప్రచారక్ జగత్ మహాత్మా బసవేశ్వర్ జయంతి శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈనాటి వక్త వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ అరుగుల సత్యమన్న గారికి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వీరి బాధ్యత రాష్ట్ర స్వయం సేవక్ ఇందూరు నగర కార్యవాహ బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. వీరికి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. శైవ లింగాయత్ సంఘం నుంచి చంద్రకాంత్ అప్పగారిని, అలానే ప్రభాకర్ అప్పగారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. నందు అప్పగారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇందూరు సహ సంయోజక్ అనిల్ అన్న గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. విశ్వ హిందూ పరిషత్
బసవేశ్వర మహారాజ్ की
జై.
ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి, సనాతనమైనటువంటి, నిత్య నూతనమైనటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. భారతీయ సంస్కృతిలో అనాదిగా సమాజంలో ఎప్పుడైతే మూఢ విశ్వాసాలు, అంధ విశ్వాసాలు ప్రాచుర్యంలోకి వస్తాయో అప్పుడు మహనీయులు జన్మించి ప్రజలను సన్మార్గంలో ఉంచే ప్రయత్నం చేస్తారు. 1131వ సంవత్సరం, 863 సంవత్సరాల క్రితం కర్ణాటకలోని బీజాపూర్ దగ్గర బాగేవాడ అనే గ్రామంలో మాదాంబిక మాదరస అనే పుణ్య దంపతులకు జన్మించినటువంటి మహాత్ముడు, మహనీయుడు, యుగద్రష్ట సంత్ బసవేశ్వర మహాశయుడు. బసవేశ్వరుడు పుట్టుకతోటే, పుట్టిన వెంటనే కాలు కదలలేదు, కళ్ళు కదలలేదు, చెయ్యి కదలలేదు. అమ్మా నాన్న ఆశ్చర్యంతో ఉద్వేగానికి గురవుతారు. అరే, పిల్లవాడు పుడితే కాళ్ళు చేతులు కదలాలి, ఏడవాలి. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గుడాల సంగమేశ్వరుడని ఆలయం దగ్గర ఉన్నటువంటి వాళ్ళ కుల గురువు దగ్గరికి వెళ్తారు. ఈ బాబు పుట్టక ముందే చాలా రోజులు ఆ తల్లి తపస్సు చేస్తుంది, పూజలు చేస్తుంది. శివలింగానికి ఒక పువ్వును సమర్పిస్తుంది. శివలింగం నుంచి ఆ పువ్వు వచ్చి ఆ తల్లి కొంగులో పడుతుంది. ఆమె ఆ దినమంతా ఆనందంతో ఉబ్బిరి తబ్బిరైపోయి రాత్రి నిద్రలో ఒక కలగంటుంది. ఆ కలలో పరమశివుడే వృషభంలాగా తన ఇంటికి వచ్చినట్టు, తన ఇంట్లో దీపాలన్నీ వెలిగినట్టుగా కల వస్తే గురువు దగ్గరికి వెళ్ళి చెప్తుంది, అయ్యా నాకు ఇలాంటి కల పడ్డది, నేను శివుడికి పువ్వు వేస్తే పువ్వు నా కొంగులోకి వచ్చింది అంటే ఆ గురువు చెప్తారు, నీ కడుపున సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క వృషభం, ఆ నందీశ్వరుడు నీ కడుపున జన్మించబోతున్నాడు, ఇది శుభసూచకం అని ఆ కులగురువు చెప్తాడు. అనుకున్నట్టే ఆ తల్లి ఈ బాలునికి జన్మనిస్తుంది. ఇందాక నేను చెప్పినట్టు కాళ్ళు కదలలేదు, కళ్ళు కదలలేదు, చెయ్యి కదలలేదు. పుట్టుకతోటి ధ్యానంలో నిమగ్నమైనటువంటి ఒక ఆధ్యాత్మిక శక్తి పుంజం బసవేశ్వరుడు. ఆ గురువు చెప్తారు, ఇతని ముఖంలో ఎంతో తేజస్సు ఉంది, ఈయన పూర్తి సమాజాన్ని మార్చడానికి, సమాజంలో ఉన్నటువంటి ఉచ్చనీచ భేదాలను తొలగించడానికి, పేద ధనిక తేడాలను తొలగించడానికి, కుల అంతరాలను తొలగించడానికి ఈ సమాజంలో జన్మించాడు అని చెప్పి ఆ కులగురు చెప్పిన వెంటనే ఈ బసవేశ్వరుడు బాలుడిగా చిన్నతనం నుంచే దేశం పట్ల, సమాజం పట్ల ఒక తీక్షణమైన దృష్టిని కలిగిన వాడు.
పనికిరానటువంటి అలవాట్లను, వ్యసనాలను ప్రశ్నించేవాడు. ఒక తత్వవేత్త బసవేశ్వరుడు. ప్రతిదాన్ని ప్రశ్నించేవాడు. ఇది ఎందుకు, ఇది ఎలా అని ప్రశ్నిస్తూ ఒక గొప్ప వ్యక్తిగా తయారయ్యి, ఆనాడు కర్ణాటక భాషలో, కన్నడ భాషలో అసలు పద్యాలు అనేవి ఉండేది కాదు, కేవలం కవితలు మాత్రమే ఉండేవి. ఎప్పుడైతే బసవేశ్వరుడు తాను వచన కవిత్వం రాశాడు, వచన కవిత్వం అంటే మామూలు పదాలు, కోపము చెందకు, తోటి వారికి సహాయం చెయ్యి, ఇది పవిత్రమైనది, నువ్వు సోదరులకు, తోటి సమాజానికి అండగా ఉండు, అప్పుడే నీకు కూడల సంగమేశ్వరుని యొక్క ఆశీస్సులు లభిస్తాయి అని చెప్పి మామూలు మాటల ద్వారా కవిత్వాన్ని రాసినటువంటి మహనీయుడు బసవేశ్వరుడు. బసవేశ్వరుడు వచ్చినాకే కన్నడ భాషలో అనేక సంస్కృతంలోని గ్రంథాలను కన్నడ భాషలోకి అనువదించడం జరిగింది. లింగమే సర్వము, లింగమే అనంతము అని భావించినటువంటి మహనీయుడు బసవేశ్వరుడు. బసవేశ్వరుడు రాజ్యంలో ఒక సహ కోశాధికారిగా పనిచేశాడు. భాండారి బసవన్న అని పిలిచేవారు. భాండారి అంటే ఆ రాజ్యానికి సంబంధించిన డబ్బు యొక్క లెక్కలన్నీ బసవేశ్వరుడే ప్రారంభంలో చూసేవాడు. అందుకే అతనికి భాండారి బసవన్న. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు రావడానికి ట్రెజరీ ఆఫీస్ ఉంటుందో, అలా ట్రెజరీకి, ఆ కోశాగారానికి సహ సంరక్షకుడిగా బసవేశ్వరుడు ఉండేవాడు. బసవేశ్వరుడు ఒక ఆధ్యాత్మిక జీవనం కొనసాగించాడు. కుటుంబాన్ని వదిలేశాడు. బాల్యంలోని కుటుంబం వదిలేసి, అంటే వివాహమైనాక ఇద్దరు భార్యలు ఉంటారు, అయినా కుటుంబాన్ని వదిలేసి శివునిలో లీనము కావాలి, శివుడే సర్వము, శివుడే ధర్మము, శివుడే అన్ని, ఈ భేదాలు, ఆ కులము ఈ కులం అనే తేడాలు వద్దు అని చెప్పి అనుభవ మంటపము అని ఒక మండపాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మండపంలో అన్ని కులాల వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, అన్ని కులాల వాళ్ళు సమానంగా జీవించవచ్చు, అందరిలో ఉన్నది ఒకే రక్తము, అందరిలో ఉన్నది ఒక శివుని యొక్క అంశమే అని చాటి చెప్పినటువంటి బసవేశ్వరుడు ప్రపంచానికి ఆదర్శం.